హలో ఎవ్రీవన్, ఫ్రైడే పూజ మినీ వ్లాగ్ ఇది. నేనైతే ఈశాన్యంలో ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఈశాన్యంలో రాగి చెంబుని పెట్టుకుంటాను. పసుపు రాసేసుకొని పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. ఏ ముగ్గు అయినా వేసుకోవచ్చు. నేనైతే పద్మ ముగ్గు వేసుకుంటున్నాను ఈ వారం. ఇలా నాలుగు వైపులా కూడా వేసేసుకున్న తర్వాత పసుపు కుంకుమ కాకుండా నేను ముగ్గుతో చేసుకున్నాను కదా, అవి వేసుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం మూడు మూడు సార్లు వేసుకొని ఎర్రని పువ్వు ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఎర్రగా ఉన్న చామంతిని పెట్టుకున్నాను. అలానే ధూపం కూడా చూపించేసాను అనమాట. తర్వాత కిచెన్లో వచ్చేసి నేను అన్నపూర్ణాదేవి విగ్రహం కిటికీ దగ్గర షెల్ఫ్లో పెట్టేసుకుంటాను. అమ్మవారి విగ్రహాన్ని స్వస్తిక్ గంధం కుంకుమలతో వేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. అక్కడ కూడా నీట్గా తుడిచేసుకొని, స్టవ్ను కూడా నీట్గా తుడిచేసుకొని అక్కడ కూడా ముగ్గు వేసేసుకుంటున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలు కాకుండా నేను చెప్పాను కదా, సంక్రాంతికి రంగులు మిగిలిపోయాయి, ఎల్లో అండ్ మెరూన్ ఇంకా చాలానే ఉన్నాయి. నేనైతే ప్రజెంట్ ఇవే వాడుతున్నాను. వీటినే పసుపు కుంకుమల్లాగా కనిపిస్తున్నాయని అందంగా అవే పెడుతున్నాను అనమాట. ఇలా ముగ్గు వేసేసుకున్న తర్వాత దీపం పెట్టుకుందామని దీపం కోసం సిద్ధం చేసుకుంటున్నాను అన్ని. దీపం పెట్టేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో దీపం వెలిగించుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించుకొని దీపాలని, అలానే అక్షంతలు, పువ్వును దీపం దగ్గర పువ్వును కూడా పెట్టేసుకున్నాను. ఈ శుక్రవారం ఇలా చేసుకున్నాను.